సాటర్‌డే వచ్చిందంటే ఫ్రైడే ముందు రోజు మొత్తం డీప్ క్లినింగ్ అండి. మేమే కాదు ప్రతి ఒక్కరు కూడా. ఇక్కడైతే ముందు మేము బయటున్న వరండా అయితే మొత్తం క్లీన్ చేసేస్తాము. ఇంకా సర్ఫ్ అనేది వేసేసి ఇలా ఒక 5 నిమిషాలైతే మొత్తం స్ప్రెడ్ చేసేసి అయితే క్లీన్ చేస్తాము. అంటే ఈ వారం అలా సర్ఫ్‌తో చేసామనుకోని నెక్స్ట్ వీక్ అనేది సర్ఫ్ ఏమి వేయకుండా జస్ట్ వాటర్‌తో వేస్తాము. ఇలా అయితే నార్మల్‌గా మాప్‌తో అయితే మేము డైలీ ఒత్తాలి. ఎందుకంటే పిల్లలనేది ఇక్కడే తిరుగుతారు. ఇక్కడ ఆటో ఉంటుంది కాబట్టి. ఇది ఫ్రైడే రోజు మేమైతే అస్సలు క్లీన్ అనేది ఏమి చేయమండి. ఈ లోపల బయట అనేది మరి మార్నింగ్ టైం అప్పుడు చేసే టైంకి ఆటో అనేది బయట ఉంటుంది కాబట్టి ఎలాగా ఈవినింగ్ టైం అప్పుడు చేసేస్తాము. ఈ సాటర్‌డే రోజైతే ఇంట్లో ఇల్లు మొత్తం కూడా క్లీన్ చేసుకున్నాము. ఫ్రైడే రోజంతే లైక్ శుక్రవారం రోజు చేయకూడదంటారు. ఇలా చేయకూడదు, లక్ష్మీదేవి ఉండదు అంటారు. ఒక్కొక్కరి నమ్మకం ఒక్కొక్కటి. నేనైతే మా ఇంట్లో ఉండేటప్పుడు నేను ఫ్రైడే రోజే చేసేసేదాన్ని. మీరనేది ఎప్పుడు చేస్తారనేది కామెంట్ చేయండి. అలాగే క్లీన్ చేసిన తర్వాత ఇలా ముగ్గులు పెట్టుకున్నామనుకోండి చాలా బావుంటుంది. ఆనందంగా.